ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మనకు చక్కగా కలిసి రావాలి అనంటే ఈసారి చైత్ర మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి విశేషం ఏమిటంటే సోమవారం కలిసి వచ్చింది. చక్కగా సోమవారం కలిసి వచ్చిన సందర్భంగా మీరు అందరూ కూడా ఈజీగా ఆచరించవలసిందనంటే సహజంగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది మనం చేస్తుంటాము. తప్పనిసరిగా శివాలయం గుడికి వెళ్ళి కావచ్చు, కొంతమందికి ఇళ్లల్లోనే చక్కగా శివలింగము అనేది ఉండి ఉంటే ఇళ్లల్లో అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. సరే, ఏది ఏమైనా చక్కగా అభిషేకము అనేది మనం చేస్తాం. చేసిన తర్వాత ఆచరించవలసింది చక్కగా అన్నము అనేది వండి, మామూలు వైట్ రైస్ కొంచెం అన్నం వండి కాస్త బౌల్లో అన్నం తీసుకొని ఆ అన్నంలో మీరు తేనె కొంచెం, నెయ్యి, పంచదార, కొబ్బరి తురుము, ఈ ఐదు అన్నమాట. ఇది కలిపి మీరు ఆ పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి మీరు కొంచెం ప్రసాదం స్వీకరించి మరికొంతమంది కూడా ఆ ప్రసాదం అనేది వితరణ చేయండి. ఈ విధంగా చేశారంటే డెఫినెట్గా ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యవంతులవుతారు నానా. ఆ భగవంతుడు మనందరికీ కూడా చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే చాలు. అందుకోసం మీరు ఈ విధంగా ఈ చిన్న పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.